ఒకరోజు ఒక 11 సంవత్సరాల అబ్బాయి ఓపెన్ ఏరియాలో ఆడుకుంటూ అయితే ఉంటాడు. అతను సడన్లీ ఒక ఓపెన్ చేసి ఉన్న బోర్ బావి హోల్లో పడిపోతాడు. అది వచ్చేసి 24 ఫీట్స్ అయితే లోతు ఉంటుంది. దాంట్లో పడిపోయి బురదలో చిక్కుకుపోయి ఉంటాడు. తన చుట్టూ పాములు అండ్ కప్పలు కూడా చాలా అయితే ఉంటాయి. అయితే తనని బయటికి తీసుకురావడానికి రెస్క్యూ టీమ్ 3 వేస్గా అయితే ట్రై చేస్తుంది. మొట్టమొదటిగా ఒక రోప్ని అయితే పంపించి పైకి లాగుదామని ట్రై చేస్తారు. అయితే అది చాలా రిస్కీ, ఎందుకంటే సెకండ్ టైం కూడా పడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే నెక్స్ట్ ఇంకొక ఇలా హోల్ చేసి బయటికి తీసుకురాద్దామని ట్రై చేస్తారు. బట్ ఆ హోల్ ఎప్పుడైనా కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇలా చేయడం ద్వారా లోపల ఉన్న అబ్బాయికి ఏదైనా ప్రమాదం జరగవచ్చని ఇంకొక ప్లాన్ అయితే చేస్తారు. ఒక హోల్ దాని పక్కకు చేసి దానికి ప్యారలల్గా ఈ మెయిన్ హోల్కి కనెక్ట్ ఇచ్చి సో దాని నుండి తీసుకొద్దామని ట్రై చేస్తారు. బట్ దీని హెవీ మిషనరీ సౌండ్కి పక్కన ఉన్న మెయిన్ హోల్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి దీన్ని కూడా అవాయిడ్ చేస్తారు. బయటికి ఎలా వచ్చాడో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ ప్రాసెస్లో ఆ హోల్కి ప్యారలల్గా ఇంకొక హోల్ అయితే చేస్తారు సైడ్కి. దాన్ని స్లోగా అప్రోచ్ అవుతూ సో ఒక టన్నల్ లాగా కింద పైప్ లైన్ ఏర్పాటు చేసి ఆ పైప్ లైన్ నుండి అయితే ఆ టన్నల్కి తీసుకొస్తారు. తీసుకొచ్చి దాని నుండి మెల్లిగా అయితే పైకి తీసుకోవడం అయితే జరుగుతుంది.